దీన్ని ఎవరు ఆఫర్ లేరు అయితే ఇంట్లో పడుకోవద్దని మళ్ళీ గెలుపు మనందేని ఇంట్లో పడుకుంటే ఎవరికో నుంచి ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే విధానానికి తెలుగుదేశం జనసేన శ్రీకారం చుడతాం తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కి బిల్లు పెండింగ్ పెట్టి తలసరి ఆదాయం నెంబర్ వన్ అంటే ఆ రోజు తెలుగుదేశం తన వయసుని కూడా లెక్క పెట్టకుండా రాత్రి బౌలు కష్టపడి

అయితే ఇంట్లో పడుకోవద్దని మళ్ళీ గెలుపు మనందే ఇంట్లో పడుకుంటే నుంచి ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే విధానానికి తెలుగుదేశం జనసేన శ్రీకారం చుడతాం తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్స్ కి బిల్లు పెండింగ్ పెట్టి తలసరి ఆదాయ నెంబర్ వన్ అంటే ఆ రోజు తెలుగుదేశం

అయితే ఇంట్లో పడుకోవద్దని మళ్ళీ గెలుపు మందేని ఇంట్లో పడుకుంటే రకం నుంచి ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే విధానానికి తెలుగుదేశం జనసేన శ్రీకారం చుడతాం తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కి బిల్లు పెండింగ్ పెట్టి తలసరి ఆదాయాలు నెంబర్ వన్ అంటే ఆ రోజు తెలుగుదేశం

అయితే ఇంట్లో పడుకోవద్దని మళ్ళీ గెలుపు మందేని ఇంట్లో పడుకుంటే ఏ నుంచి ప్రతి ఒక్కరిని పైకి తీసుకొచ్చే విధానానికి తెలుగుదేశం జనసేన శ్రీకారం చుడతాం తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్స్ కి బిల్లు పెండింగ్ పెట్టి తలసరి ఆదాయంలో నెంబర్ వన్ అంటే ఆ రోజు తెలుగుదేశం